And welcome to my channel. అందరికీ నమస్కారం అన్న. మళ్ళీ మనం ఈసారి తిరుపతి పొట్టేల సంతకు వచ్చున్నాము. ఈ సంత వివరాలు తీసుకుంటే ఇది తిరుపతి రాయల చెరువు పొట్టేల సంత అంటారన్న. ఇది వచ్చి అన్నమయ్య సర్కిల్కి ఇంకా ఎంఆర్పల్లి సర్కిల్కి రెండింటికి దగ్గరగానే ఉంటుంది. అన్నమయ్య సర్కిల్ నుంచి ఒక అర కిలోమీటర్ ఉంటుంది. ఎంఆర్పల్లి సర్కిల్ నుంచి 60 కిలోమీటర్ ఉంటుంది. ఇది టెంకాయల మార్కెట్ అంటే ఎవరైనా చెప్తారు. దీని పేరు వచ్చి తిరుపతి రాయల చెరువు పొట్టేల సంత. ఇక్కడ లైవ్ వెయిట్ అట్టే మామూలు రేట్లలో కూడా దొరుకుతాయి అన్న. అన్న, ఇప్పుడు మీరు చూస్తుండే యాట వచ్చి రైతు వచ్చి 16,000 చెప్తాడన్న. మనం వచ్చి అడుగుతున్నాం ఈ యాటని. ఇది లాస్ట్కి ఎంత చేస్తుందో మీరే చూడండి. యాట పర్లేదు, 16-17 కిలోలు ఆ టైప్లో వస్తుంది. కొంచెం రేటు బేరం చేసుకుంటే తగ్గుతుందన్న.
అంతే, అంతేలే. 16,200 ఇచ్చేట్టుకుంటే చూడు, 16,000 పైన.
మొక్క అంటే అయిపోతుందంటే ఆయన కాదంటాడు, నేనేం చెప్పే చెప్పు.
తీసుకోనా?
కాదు.
యాడికి తీసావు లాస్ట్?
అదే చెప్పాను కదా.
సరే, 100 రూపాయలు ఇస్తా పోయా.
అది రాదులే.
సరే, ఇయ్య.
మనం ఏం చెప్పేది?
సరే, ఇయ్య.
ఎందుకే?
15,100 అంట.
యాభై అమ్మ. రాదు, రాదు.
ఎట్లా చేస్తావా?
16,000 తక్కువ లేదు. పో, ఒకే మాట. ఏయ్. ఏయ్.
ఒకే మాట.
మళ్ళీ ఉందా?
వ్యాపారం లేదు.
వ్యాపారం ఉన్నా లేకపోయినా నాకేం ఇబ్బంది ఏం లే. నాకేం లేదు, లేదు, రాదు,
వాళ్ళు కూడా కొంచెం చేసుకోవాలా?
రాదు నువ్వు.
500 పోనా?
వదిలే. కాదంట.
అడిగేది గిడిగేది అంత వదిలేసి కానీ నా
100 రూపాయలు చేస్తా.
దానికి
దుడ్డొద్దు, అప్పొద్దు.
నా మాట విను.
క్యాష్.
పోను, గమ్మున లేదు, వ్యాపారం లేదా?
క్యాష్ కదా వ్యాపారం కూడా.
క్యాష్ స్వామి.
ఇందా. తక్కువ నా మట్ట. 15,100. ఇందా, పట్టు.
500 చెప్పాను, వదిలే.
పట్టేట. పట్టేట. ఒకటి. పోరా. రెండు. మూడు. నాలుగు.
నువ్వా?
ఆరు. ఏడు. ఎనిమిది.
నేను కాదు, నువ్వు కాదు, ఇప్పుడు వ్యాపారం లేదు. చూడు, నేను కూడా తెచ్చిన, ఏం చేయాలా?
11, 12, 13, 14.
వాడు ఆడిపోయినాడు ఆ గోరిగాలో, గోరిని పట్టుకుని పుడతారు ఇంటికి మీరు.
ఏమి ఇస్తావు నువ్వే తిరిగి, నేను అడగను.
ఇచ్చేది లేక ఇచ్చేది ఇచ్చేది కానాడా ఊరికి ఎందుకు మళ్ళా?
ఏమన్నా ఇయ్య.
అదే నేను ఇచ్చేదా?
ఏమన్నా ఇయ్యి.
నాకే ఆయన వల్ల నాకు.
పోనీ వదిలే.
పోరా, వేసుకో పదమాట.
ఎవరైనా యూట్యూబ్లో వీడియో పెట్టాలని చెప్పేసి అనుకుంటే నా ఛానల్ నుంచి నేను యూట్యూబ్లో వీడియో కూడా పెడతానన్నా. మీరు నాకు వీడియో తీసి వాట్సాప్ నుంచి పంపించారంటే నేను వీడియో యూట్యూబ్లో పెడతానన్నా. మీ పేరు డీటెయిల్స్ పెట్టి మీరు ఏం రేట్ చెప్పాలనుకుంటున్నారు అని చెప్పేసి చెప్పినారంటే నేను అది వీడియోలో యూట్యూబ్లో పెడతానన్నా. ఇప్పుడు మీరు చూస్తుంటే ఈ ఆట వచ్చి మనం అడుగుతున్నామన్నా, రైతు వచ్చి 13,000 చెప్తున్నారు, మనం వచ్చి 11,000 కాడి నుంచి అడుగుతున్నాము. కొంచెం పర్లేదు, ఈ ఆట బాగానే ఉన్నది. 14-15 కిలోలు ఆ టైప్లో వస్తుంది. మనం అడుగుతుండే వచ్చి 11,000 లాస్ట్కి అడుగుతున్నాము, వాళ్ళు వచ్చి 13,000 చెప్తున్నారు. ఇది లాస్ట్కి ఎంత జరుగుతుందో మీరే చూడండి.
డబ్బు చేయమని చెప్పి నువ్వు నమ్మని చెప్తాను.
చెప్పేవాడు అడిగేవాడే.
మళ్ళీ ఖర్చు 100 రూపాయలు నేను ఇస్తా, ఈ నేను పోయి.
ఆ సంతలో వ్యాపారం లేవు.
పిలుస్తున్నా ఆయన. చూడు, తాతని పిలిచిస్తాను వస్తువులు ఎప్పుడు కూడా.
మటన్ అడిగేవాడే లేదు, నువ్వేమన్నా అనుకో.
ఉంటాయి ఉంటాయి ఉంటాయి.
పట్టుకో. సరే పట్టుకో చెప్తా.
చెప్పి.
నీకు నచ్చితే ఇయ్యి.
నేను డబ్బు తిరిగి నాకా తట్టాడిది ఎంత? రా, ఈలే ఈలే నేను.
పారా, చాలు పారా.
ఈలే. 13,000 ఇచ్చిస్తా. ఇంకా నువ్వు తక్కువ కూడా ఇప్పుడు నిన్ను గురించి
పట్టు.
చెప్పు.
పట్టుకోనా?
చెప్పు నాయనా.
నీకు నచ్చితే ఇయ్యి, నీకు నచ్చలే వద్దు.
వదులు పట్నా, వదులునా?
చెప్పి నాయనా.
దాన్ని వదిలే, నేను అమ్మని దెంగ, నేను ఉండా ఈడ.
నువ్వు చెప్తే కదంటే.
పట్టుకో. ఒకటి, రెండు.
నాయనా, 100 రూపాయలు ఖర్చు అయ్యి నాయనా. చెప్పేది నిన్ను 700 నీ గురించి.
ఆహా, లేదు, పట్టుకో.
700 ఇస్తావా?
పట్టుకుంటావా? పట్టుకుంటావా?
700 ఇవ్వను.
వదిలేసి రా. ఏంది?
700
మనిషి వస్తే మళ్ళా.
700 ఇవ్వను. 12 కిలో ఏమను?
12,000 నీళ్ళ నీకు.
ఇప్పుడు మీరు చూస్తుండే పిల్లలన్నీ ఒరిజినల్ నెల్లూరు జుడిపి పొట్టేల పిల్లలు ఉన్నాయి. ఇవన్నీ ఒక 100 నుంచి 200 పిల్లలు ఉంటాయి. ఈ వారం చాలా ఎక్కువగా వచ్చి ఉన్నాయి. 3 నెలల పిల్లలు వచ్చి ఉన్నాయి, 4 నెలల పిల్లలు వచ్చి ఉన్నాయి, 5 నెలల పిల్లలు కూడా వచ్చి ఉన్నాయి. కరెక్ట్ బ్రీడింగ్ చేసుకునే పిల్లలు వచ్చి ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే మీరు తిరుపతి సంతకు వచ్చారంటే దొరుకుతాయన్న.
700 700 డబ్బు 700 ఇస్తావా?
మంచి రావాలి, కావాలి ఉండు.
వీటి రేట్ల విషయానికి తీసుకుంటే కొందరు 10,000 చెప్తున్నారు, కొందరు వచ్చి 8,000 చెప్తున్నారు. ఆ టైప్లో తెగతాంది. మనం బేరం చేసుకుంటే కొంచెం తగ్గుతాయి. కొందరు వచ్చి ఎక్కువ రేటే చెప్తారు, 13,000 14,000 చెప్తారు. లాస్ట్కి తెగేది మాత్రం బేరం చేసుకుంటే 10,000 ఆ టైప్లో తెగుతుందన్న. అన్న ఇప్పుడు మీరు చూస్తుంటే గొర్రెలు అన్నింటినీ తిరుపతి వాళ్ళు కొనుక్కుంటున్నారన్న. వీటిని గొర్రెలు అనరు, పరాలు అంటారు. ఇవన్నీ తిరుపతి అంగిటి వాళ్ళు కొనుక్కుంటున్నారు. వాళ్ళు అంగిడి పర్పస్ పైన కొనుక్కుంటున్నారు. ఇవి మనం రేట్లు కూడా అడగలేదు, ఎందుకంటే మనం కొయ్యం కాబట్టి. గొర్రెలు మనం ఒరిజినల్ పొటేళ్ళు కోస్తాము, గొర్రెలు కొయ్యం కాబట్టి మనం వీటి రేట్లు కూడా అడగలేదు. ఇప్పుడు మీరు చూస్తుంటే మేకపోతులు వచ్చి 11,000 చెప్తున్నారు రైతు. అడిగే వాళ్ళు వచ్చి కాటాకు అడుగుతున్నారు. కాటాకి అయితే 430, 440 ఆ టైప్లో చెప్తున్నారన్న. మీరే చూడండి.
సరే, 100 తీసుకోపోయా. 100 తీసుకో. 100 తీసుకో, తీసుకోపో. ఏంటి అడిగావు? నాకు పోయి బోడి కావాలా? కాదు. మాకు బోడి కావాలి. నేను వాళ్ళు అడగాలి, నువ్వు అడగాల్సిందిలే. కాట పెట్టుకోపో. కాట కాటాకి కాటాకి నేను నాకు బోడి కానీ 100 తగ్గించుకోని.
100 రూపాయలే కదా.
ఏడ ఉందా? ఏడ ఉందా?
700 అడిగినా నువ్వు 900 ఇవ్వమనేవా?
నేను చెప్పింది అదే. ఏయ్, చూసుకో బాబా. ఏం లేదు, చూసుకో. లేదు, అది మచ్చ కాదు. కాడకి. కాడ కాదు. కాదంటే చూసుకో, చూసుకో. చూసుకో, ఇప్పుడే కాదు. ఏయ్! చూసుకో. కాడంటే కాదంటే చూసుకో. హే! సరే, నేను వీడియో మీకు.